ఆనందాలారి విల్లుకి స్వాగతం. ఈరోజు ఎండు మాగాయి కందిపప్పు తాలింపు, నెయ్యి తాలింపు వేసానండి. ఎండు మాగాయి అంటే ఎంత బాగుంటుందో తెలుసా? అదేనండి, మామిడికాయ ముక్కలో ఉప్పులో వేసుకుని ఎండలో పెట్టుకుంటాం కదా, సంవత్సరం అంతా వాడుకుంటాం కదా, అయ్యి మట ఎండు మాగాయి అంటే. అంటే ఎక్కువ పట్టవు, బాగా పుల్లటకాయ. మరి చక్కగా ఉప్పులో వేసుకుని ఊరిన తర్వాత ఎండలో పెట్టుకుని నిల్వ చేసుకుంటే ఇలా పప్పులో వేసుకోవచ్చా, మరి అలా కూర కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఎండు మాగాయతో కూర, చాలా బాగుంటుంది. అంటే ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్ని ఎండు మాగాయి అంటారనమాట. చూసారా, నచ్చిందా? ఇంతేనండి, చక్కగా ఇలాగా చేసేసుకోండి. మరి కమ్మగా హ్యాపీగా నాలుగు ముద్దలు ఎక్కువ తినేయచ్చు. మరి చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి. చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. నా వీడియోలనే కాదు, ఎవరి వీడియో చూసినా లైక్ చేయండి. మీరు వీడియో చూసిన ఫలితం ఉంటుంది. లైక్ చేయటమే, ఏమీ అక్కర్లేదు, ఒక్క లైక్ చేయండి. 10 మందికి వెళుతుందట, 10 మంది చూస్తారట. మరి చేయండి.